నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. గన్నవరం మండలం జక్కుల నెక్కలం గ్రామం ప్రజలకి బుడమేరు కాలువ ముంపుకి గురై రాకపోకలు నిలిచిపోవడంతో జక్కుల నెక్కలం గ్రామ ప్రజలకి అవసరమగు నిత్యావసర సరుకుల్ని బోట్లో పంపిస్తున్న భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కిసాన్ మోర్చా అధ్యక్షులు చిగురుపాటి కుమారస్వామి.
జాగ్రత్త, కరెంటు వైర్లు ఉన్నాయి. కరెంటు వైర్ రా బాబు. లేదులే, అయినా ఒక్కోసారి ఎర్త్ కూడా పోద్ది.
గత ముప్పై ఏళ్లలో బుడమేరు ఎన్నడూ ఇంతటి ఉధృతంగా ప్రవహించలేదని, పుట్టుగుంటలో నాలుగు కిలోమీటర్ల మేర రోడ్డుకి ఇరువైపులా చొచ్చుకు వచ్చిన వరద నీరు అనేక గ్రామాలకి బాహ్య ప్రపంచంతో తెగిన సంబంధాలు, అంతకంతకు పెరుగుతున్న వరద నీటితో భయాందోళనలో బుడమేరు పరిసరవాస గ్రామ ప్రజలు బోట్ల ద్వారా సురక్షిత ప్రాంతానికి తరలిస్తున్నారు. నీట మునిగిన వేలాది ఎకరాల వరి పంట, పలుచోట్ల చేపల చెరువులకి గండ్లు పడ్డాయి. పుట్టగుంట వద్ద బుడమేరు వరద ఉధృతిని పరిశీలించిన collector D K Balaji, S P Gangadhararao నీటి ఉధృతిపై అధికారులతో సమీక్షించిన కలెక్టర్.
జరిగితే బాగుంటది యాక్చువల్లీ.
ఇప్పుడు
బట్ ప్రజలు వస్తారా? ప్రజలు నీళ్లు కనిపించే వరకు రాము అంటే కష్టం. బట్ వాళ్ళు ప్రజలు వస్తున్నారా?
ప్రజలు కొంచెం రెసిస్ట్ చేస్తారు సార్. చిన్నగా మోటివేట్ చేసుకుని తీసుకెళ్తారు సార్. అంటే ఆ ఇబ్బంది ఏంటంటే తెగితే కింద ఒక నాలుగైదు విలేజ్లు మళ్ళీ ఎఫెక్ట్ అవుతాయి సార్.
అసలు ఎవరు ఊహించనంత వరద వచ్చేసింది. హలో.
ఎక్కుతున్నారా లేదా? ఇంకా యాభై మంది కాకపోతే కొంచెం ఎక్కువ లోడ్ అయినా పర్లేదు, తొందరగా బయటకు తీసుకోండి, పంపించేయండి. మీకు ఇంకో బోట్ కూడా పంపిస్తాను. ఎవరైతే మనం తీసుకురాలేకపోతే వాళ్ళందరికీ కూడా కలెక్టర్ ఎస్పీ కలిసి చేసే నమస్కారం. సో ఇప్పుడు మనకు బుడమేరు కొంచెం పొంగి పొరలడం వల్ల కొన్ని చోట్ల కొన్ని గ్రామాలు ఇబ్బంది గురయ్యే అవకాశం ఉంది. దానికి ఆల్రెడీ మేము ప్రభుత్వ తరపున బస్సులు పెట్టాము, పడవలు పెట్టాము, మనుషులు పెట్టాము. మా రిక్వెస్ట్ ఏమంటే దయచేసి ప్రజలు రెసిస్ట్ చేయకుండా ఫస్ట్ పునరావాస కేంద్రాలకి రావాలి. ఇప్పుడు మనకు మళ్ళీ ప్రవాహం ఇంకా ఎక్కువ పెరిగితే, మళ్ళీ ఎక్కడైనా గండి పడితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ప్రజలకి ఇబ్బంది రాకుండా చూసేదానికి ప్రభుత్వం ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంది. దయచేసి రిక్వెస్ట్ చేసుకుంటున్నాము, దయచేసి ప్రభుత్వంతో కోఆపరేట్ చేయండి. ప్లీజ్ బయటకు రండి. యాక్చువల్లీ బస్సెస్ ఉన్నాయి, పడవలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇది ఘర్షణం చేసే టైం కాదు. మనము we have to మనం మన లైఫ్ ని కాపాడుకోవాల్సిన టైము. దయచేసి ప్రభుత్వాన్ని కోఆపరేట్ చేసే చేయండి. సో దయచేసి బయటకు రండి. Thank you.
వరద బాధితులకి స్వచ్ఛందంగా సహాయం చేసిన గాయత్రి నైన్టీ నైన్ డెవలపర్స్ సంస్థ విజయవాడ రూరల్ మండలం నిడమానూరు గ్రామంలోని రవేస్ కాల్వ గట్టు వెంబడి మూడు వందల కుటుంబాలకి స్వచ్ఛందంగా ఆహారం, తాగునీరు అందజేశారు. గత నాలుగు రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకి పైనుంచి వస్తున్న వరదలకి విజయవాడ పరిసర ప్రాంతాల్లో జలమయం కావడంతో నివాస స్థలాల్లోకి నీళ్లు ప్రవేశించి అనేక ఇబ్బందులు పడుతున్న ప్రజలకి రోజుకి ఏరియా చొప్పున వరద బాధితులకి ఆహారం, త్రాగునీరు అందజేయడానికి గాయత్రి నైన్టీ నైన్ డెవలపర్స్ సంస్థ యాజమాన్యం స్వచ్ఛందంగా ముందుకు వచ్చింది. ఈ రోజు నిడమానూరు రేవెస్ కాలువ గట్టుపై సుమారు మూడు వందల నివాస గృహాలలో ప్రజలకి ఆహారం, తాగునీరు అందచేయడం జరిగింది. కార్యక్రమంలో పాల్గొన్న నిడమానూరు గ్రామ సర్పంచ్ శీలం రంగారావు, సంస్థ సభ్యులు అశోకు, హేమకుమారి, సంస్థ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
తీసుకునే వాళ్ళు ఎవరు ఉన్నారో పిలవండి.
తీసుకున్న వాళ్ళు తీసుకుని వెళ్ళిపోండి. ఆగండి, ఆగన్నా.
అయిపోయింది.
Krishna జిల్లా గన్నవరం నియోజకవర్గం ఉంగుటూరు మండలం ఎలుకపాడు గ్రామాన్ని చుట్టుముట్టిన వరద నీరు బుడమేరు ఉధృతితో భయాందోళన చెందుతున్న గ్రామస్తులు. ఇళ్లలో నీరు చేరడంతో చర్చిలలో తలదాచుకుంటున్న వరద బాధితులు. సముద్రాన్ని తలపిస్తున్న వరి పంట పొలాలు, ఉసూరుమంటున్న రైతన్నలు, గ్రామస్తులు.
ఎలుకపాడు గ్రామం మూడు రోజులు మట్టి మా ఊర్లో వరదలు వచ్చేసినాయి. వాళ్ళ ఇంట్లో బాగా నీళ్లు వచ్చేసినాయి. ఇంట్లో ఉండడానికి లేదు, పొలాలు తడిచిపోయినాయి. ఈ వరద మేము ఎప్పుడూ చూడలేదు. మాకు తినడానికి ఆహారం లేదు. పైనుంచి అధికారులు స్పందించాలని మేము అనుకుంటున్నాం. మాట్లాడు.
మా పంట పొలాలు మా అన్ని మునిగిపోయినాయి. మేము కట్టుబట్టలతో రోడ్డు మీద ఉన్నాము. అధికారులు స్పందించాలని మేము మాట్లాడుతున్నాం.
ఉండడానికి కూడా మాకు లేదు. బయట గుడిలో మేము తలదాచుకుంటున్నాం.
మా వివాహం మూడు ముప్పై ఏళ్ళు అయిందని చెప్పండి అమ్మా. పెళ్ళి ఇన్నేళ్ళకి ఇంతవరకు జరగలేదు చెప్పండి.
ఇంత వరదను మేము ఎప్పుడూ చూడలేదు.
అందరికీ నమస్కారం అండి. మాది ఎలుకపాడు గ్రామం. మా దాదాపు నాలుగు రోజులైంది మా గ్రామంలోకి ఇట్లా నీరు వచ్చేసేసి మా కుటుంబస్తులందరూ చాలా బాధపడుతున్నారు. ఇళ్లలోకి వచ్చేసినాయి, కనీసం ఉండడానికి కూడా మాకేమీ లేదు. మేము చర్చిలో ఉంటున్నాము, పంచాయతీ ఆఫీసులో అలా మమ్మల్ని పెడుతున్నారు. చాలా మంది ముసలోళ్ళు ఉన్నారు, లేగలేని వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? కనీసం మాకు తినడానికి కూడా ఏమీ లేకోకుండా ఉంటుంది. ఒక జప్ప మేము బయటకు వచ్చేసాం, కనీసం ఏమి తీసుకోవడానికి కూడా అవకాశం లేదు. మీరు అధికారులు ఏదో విధంగా స్పందించి మా పైన జాలి చూపించాలని కోరుచున్నాము.
బావ
నవ్వండి, నవ్వబాకండి.
ఇంచుమించు మోకాళ్ళ లోతు లోతు నీళ్ళలో ఉన్నాము మేము పిల్లలు.
మేము ఇన్ని సంవత్సరాలుగా చూడండి ఏంటంటే ఇదేనండి. అసలు పిల్లలకు అనారోగ్యంగా ఉంది, పాములు వస్తున్నాయి, ఏ క్షణాన్ని ఏం జరుగుతుందో కూడా మాకు తెలియట్లేని పరిస్థితిలో మేము ఉంటున్నాము.
అది
దయచూసి దయించి మా ఎలుకపాడు గ్రామాన్ని ఒక్కసారి పట్టించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం.
పెళ్ళి చూడదండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.